హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Padmavathi. Welcome to Vennelaganti Padma's kitchen. ఈరోజు నేను చూపించబోయే వీడియో ఏంటంటే మన డ్రై ఫ్రూట్ లడ్డు అండి. దీన్ని గనక చేసుకుని తింటే గనక చాలా హెల్త్కి చాలా మంచిది. అలాగే నేను ఇది గ్రైండ్ చేసి చేశానండి. అలాగే కట్ చేసి ముక్కలుగా చేసుకొని సన్న సన్న ముక్కలు కట్ చేసుకొని చేసుకొని తిన అట్లా కూడా చేయొచ్చు. నేను అయితే గ్రైండ్ చేసి చేశాను. ఎందుకంటే పిల్లలు ఎక్కువగా ఇష్టపడేది పప్పులు అవి తగులుతూ ఉంటే వాళ్ళు తొందరగా తినరు కదండి. అందుకని నేను ఈ విధంగా చేస్తున్నాను. ఈ విధంగా చేస్తే కనుక పిల్లలు ఇష్టంగా తింటారు. పిల్లల ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది, మెదడు పనితీరు కూడా బాగుంటుంది. ఈ లడ్డు కనుక మీరు రోజుకు ఒకటి పెడితే కనుక ఇలా చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారండి. ఈ డ్రై ఫ్రూట్ లడ్డూలో చాలా బెనిఫిట్స్ ఉంటాయి కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ని స్టార్ట్ చేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలి. ప్యాన్ వేడయ్యాక ఒక స్పూన్ నెయ్యిని తీసుకోవాలి. ప్యాన్ వేడయ్యాక పల్లీలని ఒక గ్లాస్ తీసుకోవాలి. తీసుకుని వేయించుకోవాలి. పల్లీల్లో proteins, fibre, vitamins, vitamin B, E ఉంటాయండి. అలాగే ఖనిజాలు iron, zinc, potassium, copper, magnesium వంటివి ఉంటాయండి. మంటని సిమ్లో పెట్టుకోవాలండి. అలాగే ఒక గ్లాసుడు బాదం పప్పులు కూడా తీసుకుంటున్నాను. ఈ బాదంలో యాంటీ ఆక్సిడెంట్స్, అలాగే విటమిన్ ఈ, ప్రోటీన్లు, ఫైబరు, ఆరోగ్యకరమైన కొవ్వులు అధికంగా ఉంటాయండి. కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, రక్తపోటుని కూడా నియంత్రిస్తుంది. అలాగే ఒక గ్లాసు పిస్తాను కూడా తీసుకుంటున్నాను. ఈ పిస్తా ఏమో రక్తపోటును నియంత్రిస్తుందండి. అలాగే బరువు తగ్గడానికి, రక్తహీనతను కూడా తగ్గిస్తుంది. అలాగే మలబద్ధకాన్ని కూడా నివారిస్తుంది. వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. అలాగే వాల్నట్స్ కూడా తీసుకుందాము ఒక గ్లాసుడు. ముఖ్యంగా వాల్నట్స్ ఆరోగ్యాన్ని మేలు చేస్తుందండి. ఆరోగ్యకరమైన కొవ్వులు, ఫైబర్లు, విటమిన్లు, ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయి. వాల్నట్స్ మెదడు ఆరోగ్యానికి, జ్ఞాపక శక్తికి తోడ్పడుతుంది. దీనిలో మెగ్నీషియము, ఐరను, ఫాస్ఫరస్, సెలీనియం వంటి అనేక పోషకాలు ఉంటాయండి.
అలాగే ఈ డ్రై ఫ్రూట్స్ని డ్రై ఫ్రూట్స్లో వాల్నట్స్ని రారాజు అని కూడా పిలుస్తారు. అలాగే జీడిపప్పును కూడా ఒక గ్లాస్ తీసుకుందాం. ఈ జీడిపప్పులో కూడా మెగ్నీషియము, ఐరన్, జింక్ వంటి పోషకాలు ఉంటాయండి. ఎముకలని దృఢంగా ఉంచుతుంది. నో రోగనిరోధక శక్తికి కూడా బాగా తోడ్పడుతుంది. కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. మెదడు పనితీరుని బాగా మెరుగుపరుస్తుంది. అలాగే దీంట్లోకి గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు కూడా తీసుకుంటున్నానండి. పుచ్చ గింజలు కూడా తీసుకున్నాను. మూడు కలిపి ఒక గ్లాస్తో తీసుకున్నాను. ఇవన్నీ కొంచెం మంచిగా వేయించేసుకొని దీన్ని కొంచెం చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవడమే. ఈ గుమ్మడి గింజల్లో కూడా ఆరోగ్యకరమైన కొవ్వులు, యాంటీ ఆక్సిడెంట్స్, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయండి. ఇవి గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కొలెస్ట్రాల్ని కూడా నియంత్రిస్తుందండి. పుచ్చ గింజల్లో కూడా మెగ్నీషియము, జింక్, రాగి, ఐరన్ వంటి పోషకాలు ఉంటాయి. ఇవి దృ ఇవి రోగ నిరోధక శక్తిని కూడా మెరుగుపరుస్తుంది. ఎముకలని దృఢంగా ఉంచుతుంది. చర్మము, జుట్టు ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే ఈ పొద్దుతిరుగుడు గింజలు అంటారు, ఇవి సన్ఫ్లవర్ సీడ్స్ అంటారు. ఇవి కూడా ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయండి. దీనిలో ప్రోటీన్స్, ఆరోగ్యకరమైన కొవ్వులు, ఫైబరు, విటమిన్స్ మరియు మినరల్స్ సమృద్ధిగా ఉంటాయి. సో వీటన్నిటిని మనం తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందండి. సో ఇవి చల్లారబెట్టేసుకుందాము. ఇది ఒక ఫైవ్ మినిట్స్ పాటు దీన్ని మనం వేయించుకున్నాము. ఇప్పుడు దీన్ని చల్లారబెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసేసుకుందాం. ఇవి ఏంటంటే కొన్ని అందరూ కట్ చేసి వేసుకుంటారండి. నేను పౌడర్ లాగా చేసి లడ్డూ కడదామని అనుకుంటున్నా. అట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడా చేసుకుంటారు డ్రై ఫ్రూట్ లడ్డు. నేనేమో గ్రైండ్ చేసి చేస్తున్నానండి. దీంట్లోకి నేను ఖర్జూరాలు తీసుకుంటున్నానండి. బెల్లము, షుగరు ఏమీ యాడ్ చేయకుండా ఇన్ని ఖర్జూరాల్ని వేసేసుకుంటున్నాను. ఖర్జూరాల్లో మంచి పోషకాలు ఉంటాయి కదండి. ఇవి జీర్ణక్రియని మెరుగుపరుస్తాయి, గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. వీటిల్లో fibre, potassium, magnesium, vitamin B six, antioxidants పుష్కలంగా ఉంటాయి. సో ఇవి బెల్లము షుగరు అట్లా కాకుండా దీంతో చేస్తే కనుక ఆరోగ్యానికి మంచిది కదా, నేను ఇది వేస్తున్నాను. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా గ్రైండ్ అయిపోయింది. దీన్ని అంతా ఈ బౌల్లోకి వేసేసుకోవాలి. దీనిలో టేస్ట్కి కొంచెం ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని ఉండలుగా చుట్టుకోవాలి. దీన్ని అంతా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చేతికి కాస్త నెయ్యిని రాసుకొని ఒక్కొక్కటిగా ఉండలు చుట్టుకోవడమే. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో చుట్టుకోవచ్చు. ఇలా ఒక్కొక్కటిగా చుట్టు పెట్టుకోవాలి. నేను చిన్న సైజులోనే చుడుతున్నానండి, మనకు వేస్ట్ కూడా కాకుండా ఉంటుంది. కొంచెం కొంచెమే అంటే తింటారు పిల్లలు కూడాను. అదే కొంచెం పెద్ద లడ్డు ఇచ్చామనుకోండి, మళ్ళీ కొంచెం తిని కొంచెం పక్కన పెడుతుంటారు. అందుకని మనం చిన్న చిన్నవే చేసుకుని వాళ్ళకి ఇచ్చామనుకోండి, కొంచెమే ఉంటుంది కాబట్టి తినేస్తారు కూడా. ఇలా చుట్టు పెట్టుకోవాలి. అంతేనండి, డ్రై ఫ్రూట్ లడ్డు తయారీ అయిపోయింది. దీన్ని కనుక రోజు ఒకటి తింటే కనుక ఆరోగ్యానికి చాలా మంచిది. లేకపోయినా వారంలో రెండు మూడు సార్లు, రెండు మూడు రోజులు ఒక్కొక్కటిగా తింటే చాలా హెల్తీగా ఉంటాము. అలాగే ఈ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.